భక్తులందరికీ హరే కృష్ణ. తిలకము యొక్క మహిమ గురించి చెప్పుకుంటాం. మన యొక్క హిందూ వైదిక సనాతన ధర్మం ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా తిలకం ధరించాలి. వారి యొక్క గురు పరంపర అనుసారంగా, వారి యొక్క కులాచారం అనుసారంగా ప్రతి వారు కూడా తిలకం ధరించాలి. ఊర్ధ్వపుండ్రమైనా సరే, త్రిపుండ్రమైనా సరే, కనీసం సింధూరమైనా సరే, ఏదో విధంగా ఆ యొక్క తిలకం చూడగానే ఇతరులకు తెలియజేయాలి, మేము వైదిక ధర్మాన్ని పాటించే, సనాతన ధర్మాన్ని పాటించే హిందువులం అని వారికి తెలియజేయాలి. ఆ విధంగా తిలకాన్ని ధరించాలి. శాస్త్రంలో చెప్పబడింది, ఆదిత్యంతు విలోకయేత్. ఎవరి మస్తకం మీద తిలకం లేదో వారి యొక్క మస్తకం శ్మశానంతో సమానం అని. చూడండి ఎంత పెద్ద మాట చెప్పబడిందో. ఎవరి మస్తకంలో తిలకం లేదు, ఏ తిలకం లేదు, అటువంటి మస్తకం శ్మశానంతో సమానం. పొరపాటున ఎవరి మస్తకం మీద తిలకం లేదో వారి ముఖం చూడగానే శాస్త్రంలో చెప్పబడింది ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, ఎందుకంటే పాపం తగిలింది. ఎవరి మస్తకం మీద తిలకం లేదు, వారిని చూశారు మీరు, చూడటంతో మీకు పాపం తగిలింది. ప్రాయశ్చిత్తం ఏంటి? ఆదిత్యంతో విలోకయేత్. ఉదయాన్నే సూర్యమండలం దర్శించి ప్రణామం చేస్తే ఈ తిలకం, మస్తకం మీద తిలకం లేని వారిని చూసిన పాపానికి ప్రాయశ్చిత్తం. చూడండి, మీరు రకరకాల వస్తువులు వేసుకున్నారు, ఆడవారైనా సరే మగవారైనా సరే. ఆడవారు రకరకాల అలంకరణ చేసుకున్నారు, రకరకాల బంగారు ఆభరణాలు వేసుకున్నారు, మంచి పట్టు చీర కట్టుకున్నారు, అన్ని రకాలు వేసుకున్నారు. కానీ మస్తకం మీద తిలకం సింధూరం లేకపోతే ఎలా ఉంటుంది మస్తకం? చూడటానికి బాగోదు కదా. అలాగే పురుషులైనా సరే రకరకాల ప్యాంటు, జీన్సు అన్ని రకాలు వేసుకున్నారు, టై కట్టుకున్నారు, బెల్ట్ వేసుకున్నారు, రకరకాలుగా. కానీ మస్తకం మీద తిలకం లేదు, ఎలా ఉంటుంది? బాగోదు. ఈ అన్ని రకాల బంగారు ఆభరణాలు వేసుకున్నారు, అన్ని రకాల వస్త్రాలు మంచి వేసుకున్నారు, అన్నీ వేసుకున్నారు. ఇవన్నీ కూడా శవాలంకరణ అంటారు. శవానికి అలంకరణ చేయటం.
ఆత్మ వెళ్ళిపోయింది, పడిపోయింది శవం, మృతదేహం. మరి ఎన్నో రకాల అలంకరణలు చేశారండి. పూలమాల వేశారు, మంచిగా స్నానం చేయించారు, కొత్త బట్టలు వేశారు, అన్ని రకాలుగా అలంకరణ చేశారు. కానీ శవం శవమే కదా. అలాగే భౌతికంగా మీరు ఎన్నో రకాల ఆభరణాలు వేసుకున్నారు, ఎన్నో రకాల మంచి మంచి బట్టలు వేసుకున్నారు, కానీ మస్తకం మీద తిలకం లేకపోతే శవాలంకరణే అంటారు. చూడండి, ఇది కేవలం తిలకం కాదండి, ఇది రక్షణ. ఈ యొక్క తిలకం వలన మనమందరం జీవులం, మనకి అందరికి కూడా ప్రభువు, మనందరికీ దిక్కు, మనందరికీ స్వామి, మనందరికీ అన్ని ఏర్పాట్లు చేసే ఆయన ఆయన ఉన్నారు. ఆయన ఎవరు? భగవంతుడు. మనమందరం కూడా భగవంతుని యొక్క దాసులం. ఎలా చూడండి, ఒక ఆడావిడ తన భర్తని, అంటే భర్త ఉన్నారు, వివాహం చేసుకుంది, భర్త ఉన్నారు. భర్త ఉన్నారు అంటే ఎలా తెలుస్తుంది? సింధూరం తిలకం పెట్టుకుంటుంది. ఆ తిలకంతో మనకు అర్థమైపోతుంది ఎవరి భర్త ఉన్నారు కానీ తిలకం పెట్టుకోలేదా అనుకుందాం. అలాగే ఎప్పుడైనా జరుగుతుందా ఏంటి? భర్త ఉండి కూడా తిలకం పెట్టుకోరా ఏంటి? నిజానికి మనందరికి కూడా భర్త భగవంతుడు. సాధారణమైన భౌతిక జగత్తులో తన భర్త ఉండి కూడా తిలకం పెట్టుకోకపోతే, అరే రే భర్త ఉండి కూడా తిలకం పెట్టుకోవడం లేదేంటి, బొట్టు పెట్టుకోవడం లేదేంటి అని అంటారు. నిజానికి శాశ్వతమైన భర్త, శాశ్వతమైన తండ్రి, శాశ్వతమైన మనల్ని అందరినీ భరించేవాడు, మనందరికీ స్వామి భగవంతుడు. మరి అలాంటప్పుడు మనం తిలకం పెట్టుకోకపోవడం భగవంతుడు కూడా కాస్త బాధ కలుగుతుంది. అరే రే నేను అంటూ ఉన్నాను కదా, అందరికీ దిక్కు నేను కదా, అలాంటప్పుడు తిలక. ఇంకొక విషయం, మరణ సమయంలో ఈ తిలకమే మనల్ని రక్షిస్తుందండి. మన మస్తకం మీద తిలకం చూసి యమదూతలు కూడా దూరంగా వెళ్ళిపోతారు. వీరు హరిదాసులు, వీరు శివుని యొక్క దాసులు. ఇలా ఈ యొక్క తిలకమే మన యొక్క పరిచితాన్ని, అంటే మన యొక్క పరిచయాన్ని ఇస్తుంది. కనుక తప్పకుండా తిలకం పెట్టుకుందాం. మీ పరంపరలో మీ యొక్క వంశానుసారంగా ఏ తిలకం అయితే చెప్పబడిందో ఆ తిలకం పెట్టుకోండి. తిలకం ప్రతి సనాతన హిందూ ధర్మాన్ని పాటించే ప్రతి హిందూ కూడా తిలకం పెట్టుకోవాలి. ఇంతకుముందు పెట్టుకునేవారు, తర్వాత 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 కాస్త భౌతిక జగత్తులో భౌతికమైన వాతావరణం పెరిగేసి, ఫ్యాషన్లు పెరిగేసి, ఇక బ పెళ్ళైన వారాన్ని గుర్తించడం కూడా కష్టం అండి ఈ రోజుల్లో.
అటువంటి ఆ విధంగా తయారైపోయారు. ఇక పెళ్ళైన వారు కూడా ఇక సింధూరం, మస్తకం మీద సింధూరం పెట్టుకోవాలి, తిలకం పెట్టుకోవాలి. లేదు, ఇక ఏం లేదు. ఎంత తక్కువగా బట్టలు వేసుకుంటే ఎంత తక్కువగా ఈ ముఖం చూడటానికి ఇక ఏ చిహ్నం ఉండదు, గా చేతులు గాజులు ఉండవు. అయితే అదే ఫ్యాషన్ ఈ రోజుల్లో. నిజానికి అందరికీ కూడా దిక్కు భగవంతుడు కనుక తిలకం తప్పకుండా పెట్టుకోవాలి. హరే కృష్ణ. ధన్యవాదాలు.